హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ సంఘ సభ్యులకు సంబంధించిన వీడియోలు చాలా రోజులు అవుతుంది కదా పెట్టక, 4-5 రోజులు అవుతుంది. మేము ఇలా గుడి లేకపోయి అయ్యే పెట్టినాం. మేము సంఘాలకు సంబంధించిన పెట్టలేదు. ఒక ముఖ్య విషయం చెప్దామనేసి అయితే వీడియో చేస్తున్నాను. అదేమిటో చూద్దాం. సంఘ సభ్యులకు శ్రీనిధి లోన్కు సంబంధించి ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, శ్రీనిధిలో లోన్కి సంబంధించి ఒక ఇన్సూరెన్స్ కట్టియడం ఉంటుంది. అది తప్పనిసరి కట్టించుకుంటారు వాళ్ళు. శ్రీనిధికి సంబంధించి నువ్వు తీసుకునే లోన్ బట్టి ఇన్సూరెన్స్ ఉంటుంది. మీరు ఒకవేళ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయేది ఉంటే ఆ అమౌంట్ మొత్తం మాఫీ అవుతుంది. మీరు ఏ లోన్ 30,000 తీసుకున్నా, 50,000 తీసుకున్నా దాన్ని బట్టి 30,000కు 600 ఇన్సూరెన్స్ అట్లా కట్టడం ఉంటుంది ఇన్సూరెన్స్. అదైతే మనం 30,000ల్లో సరే 20,000 కట్టినాం, ఇంకా 10,000 కట్టాలి కదా. కట్టిన అమౌంట్ మొత్తం మీకు 30,000ల్లో కట్టిన అమౌంట్తో సహా కూడా మీకు తిరిగి వస్తుంది. ఇన్సూరెన్స్ అయితే ఈ విధంగా వర్తిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే శ్రీనిధి కట్టి మా అక్కయ్య చనిపోతే ఆమె డబ్బులు అయితే ఆమెకు వచ్చినవి డబ్బులు. శ్రీనిధి మనం కట్టినాం, సగం కట్టినాము, సగం మాఫీ అయినవి. మొత్తం శ్రీనిధి అయితే అప్పు తీరిపోయింది అన్నట్టు. మనం కట్టేంత వరకు కడతాం, మిగతా అమౌంట్ ఏమైనా ఉన్నా కూడా మాఫీ అవుతాయి. మళ్ళీ కట్టిన డబ్బులు కూడా వస్తాయి, అవి పొదుపులో పడిపోతాయి. అవి కూడా మనకు రిటర్న్ వస్తాయి. చనిపోయిన సంబంధించి మనం తీసుకునే లోన్ బట్టి, అమౌంట్ని బట్టి మనం ఎంత కట్టినామో అది మాఫీ అవుతుంది, కట్టింది తిరిగి వస్తుంది ఇందులో శ్రీనిధిలో. మాకైతే అదే విధంగా తిరిగి వచ్చినవి మా అక్కయ్యకి సంబంధించిన అమౌంట్ అయితే. దీనివల్ల ఎందుకంటే పెద్ద పెద్ద షాపులు, చిన్న షాపులు, కిరాణా షాప్ కానీ మెడికల్ షాప్ కానీ ఇలాంటి వాళ్ళు పెద్ద లక్ష నుండి 2 లక్షలు 3 లక్షలు తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుంది. లోన్ తీసుకొని చిన్న చిన్న వాళ్ళకైతే, ఎందుకంటే దాన్ని కట్టడం ఇబ్బంది అనిపించే వాళ్ళు తీసుకోకండి. మామూలుగా అవసరాలు ఉన్నా తీసుకోండి. ఎందుకంటే దీనికి వడ్డీ మనం బ్యాంకు కంటే లోన్ కంటే కూడా ప్రాసెసింగ్ ఛార్జ్ అని, ఇన్సూరెన్స్ అని, వాటాదని, సభ్యతలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. ఒక్కసారి ఇన్సూరెన్స్ కడితే ఏమవుతుందంటే 4 సంవత్సరాలు వర్తిస్తుంది. మీకు ఒక్కసారి బర్డెన్ అనిపిస్తుంది. మిగతాది కూడా తీసుకొని కట్టుకుంటే ఏముండదు. వడ్డీ అనేది బ్యాంకు లోనుకు దేనికి సమానంగా అనిపించకపోవడానికి కారణం అదొకటే. సభ్యత్వం, వాటాధనం ఒకటి, ప్లస్ ఇన్సూరెన్స్ ఒకటి. ఇన్సూరెన్స్ అంటే ఒక్కసారి కడితే 4 సంవత్సరాలు వర్తిస్తుంది అన్నాడు సారు.
అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి తీసుకోకపోవచ్చు, మేము కట్టుకొని ఎందుకు అనుకునే వాళ్ళకి అదే చెప్తున్నా. అవసరం ఉంటేనే తీసుకోండి. ఒక బిజినెస్ చేసే వాళ్ళకైతే శ్రీనిధి లోన్ చాలా ఉపయోగం ఉంటుంది. దానివలన వాళ్ళకు డబ్బులు కూడా చనిపోయినా కూడా మాఫీ అవుతుంది, కట్టినవి తిరిగి వస్తాయి. ఈ విధమైన బెనిఫిట్ అయితే ఉంటుంది. కొంతమంది ఇన్సూరెన్స్ కట్టి ఒకటేసారి లోన్ తీసుకొని ఊరుకునే వాళ్ళకు నష్టమే అది. మనం ఒక 3-4 లోన్ 4 సంవత్సరాల పేరు మీద 3-4 సార్లు లోన్ తీసుకున్నా కూడా ఉపయోగం ఉంటుంది. దానివల్ల ఈ విధమైన అయితే శ్రీనిధి లోను వలన, ఇన్సూరెన్స్ వలన ఈ విధమైన ఉపయోగం అయితే ఉంటుంది. ఎవరు తీసుకోవాలో తీసుకోవద్దని అయితే మీకైతే వివరించాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మరి నా వీడియో మీరు పూర్తిగా చూడండి దయచేసి. చూసి లైక్ తప్పకుండా చేయండి. మరొక 10 మందికి ఇది నా సంఘం వీడియో ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. లైక్ చేయడం వల్ల మరో 10 మందికి పోతుంది ఇది. సంఘాలకు సంబంధించిన ఏ డౌట్ అయినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.